కాబట్టి ఎప్పుడైనా ఏదైనా ఒక కర్మ, మనం చేసినటువంటి దైవికమైన కర్మ కావచ్చు, ఆధ్యాత్మికమైన కర్మలు కావచ్చు, లేదా పితృ కార్యక్రమాలు కావచ్చు, చేసిన తర్వాత విపరీత ఫలం వచ్చింది అంటే అక్కడ కర్మ వైగుణ్యం, ఏదో కర్మంలో లోపం ఏర్పడింది, ఆ లోపం వల్ల అది ఆ ఫలితాన్ని ఇవ్వక విపరీత ఫలితాన్ని ఇచ్చింది అనే అంశాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఈ లోపాలు ఎన్ని రకాలుగా ఉంటాయంటే అనేక విధాలుగా చెప్తూ ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మనశ్శుద్ధి ఒకటి చెప్పారు, మంత్రశుద్ధి కూడా ఒకటి చెప్పారు. ఈ రకంగా మాట్లాడుతూ వైగుణ్యం కల్పనీయం స్యాత్ ప్రాజ్ఞైః పండిత మౌలిభిః, అత్యంతమైనటువంటి పండిత శ్రేష్ఠులుగా ప్రజ్ఞావంతులుగా ఎవరైతే చలామణవుతున్నారో వాళ్ళ చేత ఈ ఆచరించినటువంటి సత్కర్మ విపరీత ఫలితాన్ని ఇచ్చినప్పుడు ఎప్పుడు ఏదో లోపం జరిగింది అని వాళ్ళ చేత ఆలోచింపబడాలి. ఏ లోపం జరిగింది, ఏ విధమైన లోపం జరిగింది, ఎందుకు సంకల్పం చేసిన విరుద్ధంగా ఫలం వచ్చింది అని శాస్త్ర దృష్ట్యా ఆలోచించాలి తప్ప ఎప్పుడూ ఏది కూడా వ్యర్థం కాదు. జరగవలసింది జరుగుతుంది అనే మాటలు అసందర్భమైన మాటలు. ఇలా చెప్పడం.